ఇరవై మూడు సెకండ్ గారు పురుషోత్తపట్నం వారి ఏడవ ఏడో రెడీగా ఉండాలి శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి ఆశీసులతో పాటిమల్ల రామారావు గారు నాదెండ్లామాంగులూరు జతండి పేరు మీద అంతేనా ఓకే రెండో రెడీగా ఉండాలి శ్రీ దోల్లగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో చెక్కుల సహస్రా యాదవ్ గారు ఉజునగర్ డాక్టర్ హుసేన్ గారు కోదాడ సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం మూడవ రెడీగా ఉండాలి టిఎస్ఆర్ ఇన్ఫ్రో సాయి శ్రీ కన్స్ట్రక్షన్ మేనేజింగ్ డైరెక్టర్ తోటా శ్రీనివాసరావు గారు గొప్పరావు పెదకాని మండలం గుంటూరు జిల్లా ప్రదర్శించారు నాలుగో రౌండ్ వెయ్యడు గల దూరాన్ని ఆరు నిమిషముల పదహారు సెకండ్ లో పోటీ చేయడం జరిగింది శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీసులతో పేరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు ముట్లూరు వారి తరఫున కమిటీ వారు వీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు పొట్టి చెరుపూరు మండలం గుంటూరు జిల్లా మొట్టమొదటి తొందరగా రెడీగా ఉన్నారు రెండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీసులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు శుభకృష్ణ చౌదరి గారు వేటపాలెం చున్నూరు మండలం బాపట్ల జిల్లా సమరసింహ వేరనరసింహగా రెడీగా ఉండాలి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ పడే గారు పురుషోత్తపట్నం ముట్లూరు

పన్నెండో జతగా రెడీగా ఉండాలి సిద్ధంశ సామ్రాజ్యం గారు పాతమల్లా పాలెం పన్నెండు శ్రీ ప్రసన్నులతో ఎర్రం రాజశేఖర్ గారు ఎర్రం యశ్వంత్ గారు దొండపాడు నరసరాపేట మండలం పల్నాడు జిల్లా తొమ్మిదో జతగా రెడీగా ఉండాలి అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి గారు ఆశీసులతో బీబీఆర్ పుల్స్ బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు పాలెం దూరాన్ని పూర్తి చేయడం జరిగింది ముట్లూరు గంటల రెడీగా ఉండాలి ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లు వెనుక జిల్లా ఉన్నాడు అంత ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారి పాలెస్ బాపట్ల జిల్లా భద్రత ఎనిమిదవ జాతక ప్రదర్శన వస్తున్నాయి బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకటి తీయండి గొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుదురువారి పాలెం నాలుగో తతగా రెడీగా ఉండాలి గొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుదురువారిపాలెం నాలుగో శ్రీ అయ్యప్పవామిపులిపాక చాక కోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా ఆరా రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషం ముప్పై ఐదు సెకండ్ పోటీ చేయడం జరిగింది బుల్స్ పదకొండో గతగా రెడీగా ఉండాలి పదకొండు శ్రీ సువల సమయంతో ప్రసన్నంజనేయ స్వామిపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్ద ఉన్నది ప్రతిపాడు మండలం గుంటూరు జిల్లా తొమ్మిదో గత వారు రావాలని బయలుదేరి ఆరోపణ విభాగంలో తొమ్మిదో గత తీసుకురావాలి గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దపాడు ఎనిమిదో గత ఈరోజే శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీసులతో మెదిల్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగున్నారా కమిటీ వర్ ఆరోతారు ఉండాలి బెదిలపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు ఆరో త మొట్టమొదటి రెండు గంటల ముప్పై రెడీగా ఉండాలండి నీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు ఒట్టిచరికి మండలం గుంటూరు జిల్లా మీరు రెడీగా ఉండాలి వెంటనే రెండవ జట్టుగా పాటిపల్ల రామారావు గారు నాదండ్ల మూడవ జతగా చెల సహస్ర యాదవ్ గారు ఉజయ్ నగర్ డాక్టర్ హుసేన్ గారు కోదాడ తెలంగాణ రాష్ట్రం మూడవ జతగా రెడీగా ఉండాలి నాలుగవ దత్తుగా బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుంద్రవారిపాలెం ఐదవ దత్తుగా ఆర్కే పుల్ సత్తోడ శ్రీరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి త